ప్రైస్ క్రైస్త లార్డ్ ఎడారిలో సెలయేరులు శ్రీమతి చార్లస్ కామన్ గారి సంకలనం నుండి జూన్ ఐదో తారీఖు కొరకైన వాగ్దానం నీ దేవుడైన యహూ వలన సూచన అడుగుము యష్యా గ్రంథము ఏడవ అధ్యాయం పదవచనం అసాధ్యమైన దాన్ని అడుగు చేయగలడు నీ దేవుడు అసాధ్యమైన దాన్ని దేవుని దీవెన్లా కొట్ల మీద దాడి చేయి అన్నీ ఉన్నా ఆయన దగ్గర ఈ రోజే నమ్మకం ఉంచి వెతికి చూడు మనం ఎడతెగక ప్రార్థన చేస్తూ దేవుని ఎదుట కనపెడుతూ ఉండాలి గొప్ప వర్షపు చెప్పుడు వినబడేదాకా ఎదురు చూడాలి గొప్ప గొప్ప విషయాల గురించి దేవుణ్ణి ఎందుకు అడగకూడదు విశ్వాసంతో అడిగితే అందుకు తగిన ధైర్యం ఒప్పిక మనకి ఉండి కనిపెట్టగలిగితే తప్పకుండా ఎంత గొప్ప దీవెనైనా మనకి దొరుకుతుంది ఈ లోపల మనకి చేతనైన పనుల్ని మనం చేస్తూ ఉండాలి మనం గాలి సృష్టించలేం మనం ఇష్టం వచ్చినట్లు దాన్ని తిప్పలేం కానీ అది వచ్చినప్పుడు దాని ద్వారా లాభం పొందడానికి మన తెరచాపల్ని ఎత్తగలం కదా విద్యుత్ శక్తిని కూడా మనం తయారు చేయలేం కానీ అది ప్రవహిస్తున్న తీగని అమర్చి దాని చేత పని చేయించవచ్చు అలానే పరిశుద్ధాత్మను మనం శాసించలేం కాని మనల్ని మనం దేవుని సమక్షంలో నిలవ పెట్టుకుని ఆయన ఇష్ట ప్రకారం పనులు చేయడం ద్వారా ఆయన ఆత్మావేశంలోనికి రాగలం కదా గడిచిపోయిన కాలంలో జరిగినప్పుడు ఇప్పుడు కూడా అద్భుతాలు ఎందుకు జరగవు ఏలియా ఎవరికి ప్రార్థించాడో ఆ దేవుడు ఇప్పుడు లేడా ఉన్నాడు కానీ ఏలియా వంటి వాడు తనను పిలవాలని ఆయన ఎదురు చూస్తున్నాడు కృత నిబంధన కాలంలోనేమి పాత నిబంధన కాలంలోనేమి బ్రతికి అద్భుతాలు చేసిన పరిశుద్ధులు మనకంటే అతీతులు అసమానులు కాదు మనలాంటి వారే ఆత్మీయ ప్రపంచానికి చెందిన ఎలాంటి శక్తులు వాళ్ళ అధీనంలో ఉండి వాళ్ళనంత ఆత్మసూర్యులుగా మార్చినాయో అవే శక్తులు మనకి కూడా అందుబాటులో ఉన్నాయి వాళ్ళకున్న విశ్వాసం వాళ్ళకున్న నిశ్చయత ప్రేమ మనకి కూడా ఉంటే వాళ్ళు సాధించినట్లే మనం కూడా ఆశ్చర్య కార్యాలను సాధించగలం మన నోట్లో కదలాడిన ఒక చిన్న ప్రార్థనా వాక్యం దేవుని అగ్నిని నేలను తడిపే వర్షాన్ని దిగిరమ్మన్న ఆజ్ఞ అవుతుంది ఏలియా వర్షం కోసం అగ్ని కోసం ప్రార్థించినట్లు మనం కూడా ఒక్క మాట పూర్తి నిశ్చేతతో కూడిన విశ్వాసంతో చెప్పగలిగితే అదెంతో మహిమాన్వితమైన మాటగా ఉంటుంది హలో